శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరిని ప్రతిపాదింపజేసే శ్రీ విద్య గురించి మనం కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఉపనిషత్తులు ప్రతిపాదించిన బ్రహ్మజ్ఞానాన్ని ప్రభావింపజేసేది శ్రీ విద్య. శ్రీ విద్య అద్వైత భావనను పెంచుతుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ విద్యా సాధనలో ముఖ్యమైన విషయాలు శ్రీయంత్రం అంటే శ్రీచక్రం, మంత్రం పంచదశి మంత్రం, షోడశి మంత్రం, తంత్రం. వీటి గురించి మనం ప్రతి చోట వింటూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. ఇది కాకుండా మరికొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. శ్రీ విద్య అంటే యంత్రమంత్ర తంత్రాలు కాకుండా ఇంకా ఏంటి అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివశక్తుల యొక్క కలయిక రూపమే శ్రీచక్రం. విశ్వమంతటిని చైతన్యపరిచే ఆ పరాశక్తి రూపమే శ్రీచక్రం. శ్రీచక్రం త్రిపుర సుందర్యాహ బ్రహ్మాండాకారమీశ్వరి అంటూ శ్రీచక్రాన్ని గురించి వివరిస్తూ సాక్షాత్తు పరమేశ్వరుడు పరమేశ్వరితో అన్న వాక్యం. పరమేశ్వరి శ్రీచక్రం అనేది సామాన్యమైనది కాదు. ఈ చరాచర జగత్తుకు ప్రతీక. సృష్టిలోని ప్రతిదీ శ్రీచక్రంలోనే ఉంది. పంచమహాభూతాలు ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథివీ, అలాగే పంచసూక్ష్మభూతాలు పంచతన్మాత్రలుగా పిలువబడతాయి. శబ్దము, స్పర్శ, రూపం, రస, గంధం. అలాగే పంచ జ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. పంచ కర్మేంద్రియాలు వాక్, పాణి, పాద, వాయు, ఉపస్థ, మనస్సు మొదలైన తత్వాలన్నీ శ్రీచక్రంలో ఉన్నాయి. అందుకే శ్రీచక్రాన్ని పూజిస్తే చరాచర జగత్తునంతటినీ కూడా పూజించినట్లే, విశ్వమానవాళినంతటినీ కూడా అర్చించినట్లే అని శ్రీచక్రం యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తారు. నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు అయిన పరబ్రహ్మ భక్తులను రక్షించాలనే తలంపుతో ఓ ఆకారం ధరించాడు. ఆ ఆకారమే పరమేశ్వరి. ఆమె యొక్క యంత్ర రూపమే శ్రీచక్రం. దేవి యొక్క విశిష్ట రూపం శ్రీచక్రం. కార్యసాధనకు శక్తి కావాలి కనుక గృహస్థునకు శ్రీచక్రార్చన అనుసరణీయం. శ్రీదేవి ఆరాధన, ఉపాసన ఇహము పరము రెండింటినీ ప్రసాదించేదిగా తెలియజేయబడుతోంది. శ్రీ సుందరీ సేవనా తత్పరాణం భోగచ్చ మోక్షచ్చ కరస్తయేవా.
అంటే త్రిపుర సుందరి ఆరాధకులకు సుఖ సంపదలు, వాటితో పాటు మోక్షం కూడా ప్రసాదిస్తుంది అంటున్నారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటి అంటే, ఈ శ్రీచక్రార్చన మాత్రమే శ్రీ విద్య కాదు. శ్రీ విద్యలో శ్రీచక్రార్చన ఒక అంగం మాత్రమే, అది కూడా అర్ధభావనతో జరగాలి. శ్రీ విద్య, విద్య అంటే జ్ఞానం. అది ఏ జ్ఞానం? స్త్రీకి సంబంధించిన జ్ఞానం. శ్రీ విద్య స్త్రీని గురించి అధ్యయనం చేయటం. స్త్రీ శబ్దానికి లక్ష్మి, సరస్వతి, పార్వతి, భాగ్యం, జయము, జ్ఞానము, సంపద, యశస్సు అని అనేక అర్థాలున్నాయి. ఈ అర్థాలన్నీ కూడా ఏంటి అంటే, జీవుడు ఇహంలో ఏమేం కోరుకుంటున్నాడు, పరంలో ఏమేం కోరుకుంటున్నాడు, వాటన్నిటినీ ప్రసాదించే శబ్దం శ్రీ. శ్రీ అంటే అమృతం, శ్రీ అంటే వేదం, శ్రీమాత అంటే అమృతాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ విద్య అంటే అమృత తత్వాన్ని పొందే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, అమృత తత్వాన్ని పొందే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ అంటే వేదం, శ్రీ విద్య అంటే వేద విజ్ఞానాన్ని ఇచ్చేది శ్రీ విద్య అని. అంటే శ్రీ విద్య ద్వారా వేద విజ్ఞానం లభిస్తే ఆ విజ్ఞానం ద్వారా, ఆ జ్ఞానం ద్వారా శ్రీమాతను మనం తెలుసుకుంటాం. వేద ప్రతిపాదితమైన శ్రీదేవి మనకు అవగతమవుతుంది, అవగతం అయ్యేలా చేస్తుంది శ్రీ విద్య. అందుకే శ్రీ లలితాదేవి లలితా సహస్రనామ స్తోత్రంలో సర్వోపనిషదుత్కృష్ట శృతిసీమంత సింధూరీకృత పాజాబ్ద ధూళిక సకలాగమ సందోహ సూక్తి సంపుట మౌక్తిక అన్న నామాలతో అమ్మవారిని మనకు వేద వేద్యగా, వేదము ద్వారా ప్రతిపాదింపబడే పరబ్రహ్మ స్వరూపిణిగా తెలియచేస్తాయి ఈ నామాలు. ఇక శ్రీ శబ్దానికి లక్ష్మి, పార్వతి, సరస్వతులుగా మనం అర్థం తెలుసుకున్నాం. ఈ సృష్టికి మూలమైన మూడు శక్తులు, త్రిశక్తులు వారే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు. మనిషి మనుగడకు సిరి సంపదలనిచ్చే మహాలక్ష్మిగా, జీవనగమనం చక్కగా ధర్మబద్ధంగా సాగిపోవటానికి మహాసరస్వతిగా జ్ఞానాన్ని ప్రసాదిస్తూ శౌర్య పరాక్రమాలను, చక్కటి పటుత్వ శక్తిని ఇచ్చే మహాకాళిగా ఈ మూడు శక్తులు సృష్టించిన శ్రీమాత ఆదిపరాశక్తి పరమేశ్వరి జగదీశ్వరి లోకేశ్వరి అయిన ఆ తల్లిని తెలియజేసే విద్య శ్రీ విద్యగా పిలువబడుతుంది. మరో అర్థం శ్రీహి అంటే శ్రేయతి, ఆశ్రయించి ఉండునది. ఇక్కడ శ్రేయతి ఆశ్రయతి. శివ శక్తిని ఆశ్రయించి అంటే శివుడిని శక్తి ఆశ్రయించి, అలాగే శక్తి శివుడిని ఆశ్రయించి. ఇది ఎలాగా అంటే రెండు వస్తువులు పరస్పరం బాగా కలిసిపోయి ఉన్నట్లయితే ఆ రెండిటిలో ప్రతి ఒక్కటి ఒకదాని నుంచి రెండవది పూర్తిగా ఆశ్రయించి ఉన్నట్లే. ఆ రెండు ఒకదానికి మరొకటి ఆశ్రయంగా చెప్పబడతాయి. అలాగే ఇక్కడ వాణి చతుర్ముఖులు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు ఇలాగే చెప్పబడతారు. అలాగే శివశక్తులు కూడా. పరమేశ్వరుడు అంటే పరమమగు ఈశ్వరుడు, ఈశ్వరులలో ఉత్తముడు. ఈశ్వరత్వం అంటే స్వతంత్రంగా కార్యాన్ని నిర్వహించే యోగ్యత కలవాడు ఈశ్వరుడు. అనగా పరమేశ్వరుని యందు సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అనే ఐదు కృత్యాలు నిర్వహించే సామర్థ్యాలు సమగ్రంగా కలిగి ఉంటాడు. అనగా శక్తి శివుని తనకు ఆశ్రయంగా చేసుకుని గ్రహించి ఈ పంచకృత్యాలను నిర్వహిస్తూ ఉంటుంది. ఇలా శక్తి శివుని ఆశ్రయించుకుని ఉంటుంది, శివుడు శక్తిని ఆశ్రయించి ఉంటాడు. శక్తి శివుని చేత ఆశ్రయింపబడి ఉంటుంది, అలాగే శివుడు శక్తిచే ఆశ్రయించబడి ఉంటాడు. ఇలాగా శ్రీ అంటే శక్తి అని ఒక అర్థం, శ్రీ అంటే శివుడు అని కూడా అర్థం. అందుకే ఆ ఇద్దరి యొక్క తత్వం అవిభాజ్యతత్వంగా తెలియజేయబడుతుంది. అలాగే శివశక్తుల తత్వమును యథార్థ రూపాన తెలుసుకోవడాన్నే శ్రీ విద్య అంటారు. ఈ పంచకృత్యాలను నిర్వహిస్తున్న ఆ పరమేశ్వరి బ్రహ్మ రూపంలో జగత్తును సృష్టిస్తోంది, విష్ణు రూపంలో జగత్తును రక్షిస్తూ పోషిస్తోంది, రుద్రుని రూపంలో జగత్తును సంహారం చేస్తోంది, ఈశ్వరుని రూపంలో తిరోధానం చేస్తోంది, అంటే సంపూర్ణ నాశనం చేస్తోంది. దీన్నే లయమని కూడా పిలుస్తారు. సదాశివుని రూపంలో ఏమీ మిగలకుండా పూర్తిగా పరమాణువులతో సహా నాశనమైపోయిన జగత్తును మళ్ళీ సృష్టించడానికి సుముఖంగా ఉంటుంది. ఈ ఐదు రకాల పనులను చేస్తుంది కాబట్టే అమ్మవారిని మనం లలితా సహస్రనామంలో ఒక నామంతో స్తుతి చేస్తూ ఉంటాం, పంచకృత్య పరాయణ అంటూ. తిరిగి అర్హులైన వారికి అమ్మ ముక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఆ జగజ్జనని పరమేశ్వరి. ఈ అమ్మను ఆరాధించటానికి శ్రీ యంత్రం అంటే శ్రీచక్రం, మంత్రం పంచదశి షోడశి మంత్రాలు, అలాగే యంత్ర మంత్రాలని ఎలా ఉపయోగించాలో తెలియసే తెలియజేసే జ్ఞానమే తంత్రం. వీటిని శ్రీ విద్య అని పిలుస్తారు. ఇక అమ్మ ఈ పంచకృత్యాలు నిర్వహించేటప్పుడు ఇక్కడ అర్థమయ్యి, శబ్దమయ్యి, చక్రమయ్యి, దేహమయ్యి అని దేవి పిలువబడుతూ ఉన్నారు. శివాది క్షితి పర్యంతం ఉన్నటువంటి తత్వాలతో నిండినది అర్థమయిగా ఉన్న దేవి. అసలు తత్వం అంటే ఏంటి? తత్వం అంటే యథార్థం, సత్యం, బ్రహ్మం, స్వభావం. ఈ జగత్తుకు కారణం పరబ్రహ్మమే. అయితే అది అనేక రకాలుగా పరిణామం చెందుతోంది. కాబట్టి వీటన్నిటినీ తత్వాలు అని అంటారు. అంటే సృష్టి చేయాలి అని అనుకున్నప్పుడు తానే ఆత్మగా, ఆత్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలం, జలం నుండి పృథివీ, ఇలా పరిమాణం చెందుతూ చెందుతూ ఈ సృష్టి అంతా జరుగుతుంది కదా. వీటన్నిటిని ఆకాశాన్ని, వాయువుని, అగ్నిని వీటన్నిటిని తత్వాలుగా పిలుస్తారు. ఈ తత్వాలన్నీ ఎక్కడివి అంటే అన్నీ పరబ్రహ్మలోనివే, అన్నీ పరబ్రహ్మకు సంబంధించినవే. తాను కాకుండా ఇక్కడ మరేదీ లేదు. జగత్తు ఆవిర్భావం కోసం అమ్మ అర్థమయ్యి అయ్యింది. అర్థమయ్యి అంటే తత్వాలతో కూడుకున్న మనం చూస్తున్న రూప ప్రపంచం, కంటితో చూస్తున్న ప్రపంచం రూప ప్రపంచం. ఇది ఒక ఆకారం దాల్చింది. ఈ ఆకారానికి కారణం తత్వములు. ఇక రెండవది శబ్దమయిగా అమ్మ, నామరూ నామాత్మక జగత్తు. శబ్దమయి అంటే నా నామాత్మక జగత్తు. శబ్దం అంటే ధ్వని, వాక్కు అని అర్థం. ఈ వాక్కు నాలుగు రకాలుగా ఉంటుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని. ఇక్కడ ఏదైనా విషయం చెప్పాలి అని అనుకుంటే ముందుగా ఆలోచన రావాలి, అదే పరావాక్కు. ఆ తర్వాత వాక్కు ఆధార చక్రం నుండి, మూలాధార చక్రం నుండి బయలుదేరి నెమ్మదిగా స్వాధిష్టాన మణిపూరాలు దాటి అనాహతం చేరి అక్కడ కంఠస్థానం అంటే విశుద్ధి చక్రం చేరి ముఖం ద్వారా, నోటి ద్వారా వైఖరి వాక్కుగా బయటికి వచ్చి శబ్ద తరంగాలుగా చెవి రంధ్రాన్ని చేరుతుంది. ఈ విధంగా చతుర్విధ శబ్దాలతో కూడిన అమ్మ శబ్దమయి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కు రూపాలతో ఉన్న అమ్మ.
తర్వాతిది చక్రమయి. చక్రం అంటే శ్రీచక్రం. ఇందులో తొమ్మిది చక్రాలు ఉంటాయి. ఈ తొమ్మిది చక్రాలతో ఐదు శక్తి చక్రాలు, నాలుగు శివచక్రాలు వెరిసి తొమ్మిది చక్రాలతో కూడుకున్న శ్రీచక్రం అమ్మ చక్రమయిగా పిలువబడుతున్నారు. ఈ చక్రాలు తొమ్మిది సంఖ్య ఏంటి అంటే ఈ జగత్తు ఆవిర్భావానికి తొమ్మిది మూల ప్రకృతులు కారణం. ఆ మూల ప్రకృతుల సంఖ్యే ఇక్కడ శ్రీచక్రంలో తీసుకోవడం జరిగింది. ఇక అమ్మవారి యొక్క మంత్రం, అమ్మవారి యొక్క యంత్రం ఈ రెండూ కూడా ఈ విశ్వస్వరూపాన్ని తెలియజేస్తాయి. పంచభూతాలతో కూడుకున్నది అమ్మవారి యొక్క మంత్రం. పంచభూతాల యొక్క పంచీకరణ పదహైదు సంఖ్యగా, ఆ పదహైదు సంఖ్య అమ్మవారి యొక్క పంచదశి మంత్రమైతే అందులో ఉన్న ఆ బీజాక్షరాలు తొమ్మిది అక్షరాలతో ఈ శ్రీచక్రంలోని తొమ్మిది చక్రాలు కూడా ఏర్పడ్డట్టుగా మనకి సంకేతంగా తెలియజేస్తారు. తర్వాత దేహమయిగా అమ్మ. దేహం అంటే మానవ శరీరం. ఇది పాంచభౌతికమైనది. ఈ శరీరం మూడు రకాలుగా చెప్పబడుతుంది. ఒకటి స్థూల శరీరం, రెండు సూక్ష్మ శరీరం, మూడు కారణ శరీరం. స్థూల శరీరం కంటికి కనపడే రూపం స్థూల శరీరం. ఇది జాగ్రత్త అవస్థలో పనిచేస్తూ ఉంటుంది. రెండవది సూక్ష్మ శరీరం. ఇది స్వప్న అవస్థలో పనిచేస్తూ ఉంటుంది. బుద్ధిని ఉపాధిగా చేసుకుని పనిచేస్తూ ఉంటుంది సూక్ష్మ శరీరం. ఇక మూడవది కారణ శరీరం. గుణత్రయమే కారణ శరీరంగా చెప్పబడుతుంది. గాఢ నిద్రలో ఉన్నప్పుడు శరీరంలోని అన్ని అవయవాలు పూర్తిగా విశ్రమిస్తాయి. ఆ శరీరాన్ని కారణ శరీరంగా చెప్తారు. ఈ రకంగా స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలతో కూడిన సృష్టి దేహమయిగా పిలువబడుతుంది. ఆ శక్తి పరిణామం చెంది అర్థమయ్యి, శబ్దమయ్యి, చక్రమయ్యి, దేహమయ్యి అయిన సృష్టిగా ప్రకాశిస్తుంది. అందుచేత మోక్షం కావాలి అనుకున్నవాడు, ఇహంలో సుఖ సంతోషాలు కావాలి అనుకున్నవారు, సంపదలు కావాలి అనుకున్నవారు ఈ విధంగా పరిణామం చెందిన ఆ శక్తిని గురించి తెలుసుకోవాలి. పరమేశ్వరుడికి ఈ జగత్తుకు భేదం లేదు. ప్రపంచానికి పరబ్రహ్మకి కనబడే భేదం కేవలం వ్యావహారికం మాత్రమే. నిజంగా అది సత్యం కాదు. ఈ జ్ఞానం కోసం మనం ప్రయత్నించడమే శ్రీ విద్య ఉపాసన, శ్రీ విద్య ఆరాధన. మరి ఈ సాధన మనం ఎలా చేయాలి అంటే, చక్కటి ఈ సాధనంతా మనకి వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామాల రూపంతో చక్కగా అందించారు. సౌందర్యలహరి రూపంతో శంకర్ల వారు మనకు అందించారు.
వీటిని మనం అర్ధసహితంగా మననం చేస్తూ పఠనం చేస్తూ ఉంటే శ్రీమాత అనుగ్రహంతో మనకి చక్కటి ఈ జ్ఞానం తప్పకుండా లభిస్తుంది. శ్రీమాత్రే నమః.